ఈ యొక్క కుజగ్రహ స్థితిలో మార్పు అంటే సింహరాశిని వదిలి కన్యరాశిలో స్థితి పొందడం వల్ల మకర రాశి వారికి మరియు మకర లగ్నం వారికి ఎలాంటి శుభాశుభాలు కలగబోతున్నాయో చూద్దామండి. మకరానికి అధిపతి శని. మకరంలో ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, శ్రవణ 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోయేటువంటి యొక్క ఫలితాలు వర్తిస్తాయి. ముఖ్యంగా ఈ యొక్క మకర రాశి వారికి చతుర్థ లాభాధిపతి కుజగ్రహం. ఈ యొక్క కుజగ్రహం మకర రాశి వారికి 9వ స్థానంలో ఉంటారండి, కన్యలో ఉంటారు. సహజంగా కుజుడికి 4, 7, 8 దృష్టిలు ఉంటాయి కాబట్టి ఆ దృష్టిల చేత వీక్షణతోటి మీ యొక్క 12వ స్థానాన్ని, 3వ స్థానాన్ని, 4వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ముఖ్యంగా 9, 12, 3, 4 ఈ యొక్క ఫలితాలు ఎక్కువగా అధికంగా ఇస్తాయండి. 9వ స్థానం అంటే ఏంటి? హైయర్ ఎడ్యుకేషన్, విదేశీయానం, దూర ప్రాంతం. కాబట్టి హైయర్ ఎడ్యుకేషన్ గురించి ఎవరైతే కనుక ప్రయత్నం చేస్తూ ఉంటారో సో అనుకున్న విధంగా వారికి వారి ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని చెప్పాలి. 3, 4, 9, 12, ముఖ్యంగా 3, 9, 12 విదేశీయానం, విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనుకున్న వారికి కూడా this is the best time అని చెప్పవచ్చండి. 3, 4 స్థానాలను దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఇంటర్మీడియట్, డిగ్రీ స్థాయి విద్య ఇలాంటి వారికి కూడా బాగుంటుందని చెప్పాలి. అదేవిధంగా మతపరమైన విషయాలు, డివినిటీ, డివైన్ పరంగా కూడా ఫోకస్ పెంచుతారు అని చెప్పాలి. ఎందుకనంటే ఏ స్థానము సర్వీస్, ఆధ్యాత్మికత కూడా ఇండికేట్ చేస్తుంది. 9తో పాటుగా 9లో ఉన్న కుజుడు 12 చూస్తారు, గురుడు కూడా 12 చూస్తారు, తృతీయంలో ఉన్నటువంటి యొక్క శని కూడా చూస్తారు, కేతు చూస్తారు. 4 గ్రహాల యొక్క స్థితి అనేది 12వ స్థానం మీద ఉంది. అంటే ధనాదాయంతో పాటుగా కొంత ఖర్చు కూడా ఉంటుంది. సో ముఖ్యంగా దైవిక కార్యక్రమాల ఎందుకు కూడా ధనం ఖర్చు అనేది మనకు కనపడుతూ ఉందండి. మతపరమైన అభివృద్ధి బాగా ఉంటుంది. సో తల్లిగారి ఆరోగ్యం కూడా గతంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడాను సో ఆరోగ్యం మెరుగుపడుతుందని చెప్పాలి. కానీ తండ్రితో సహనంగా ఉండకూడదు. పెద్దవారు, ఎల్డర్స్, మీకంటే వయసులో పైబడిన వారు కావచ్చు, పేరెంట్స్, గురు సమానులతోటి సో గొడవలు జగడాలు లేకుండా చూసుకోవాలి. కుజుడు 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి సో దైవం మీద నమ్మకంతో మీరు ఒత్తిడిని నివారించుకోవచ్చండి. మరి 9, 4, 11వ స్థానాధిపతి 9లో ఉండి ఆయన చూసేటివి 3, 4 స్థానాన్ని చూస్తూ ఉంటారు. అంటే ప్రాపర్టీ మీద పెట్టుబడి కావచ్చు, కొనుగోలు, అమ్మకాలు, ట్రాన్సాక్షన్స్ ఏవైనా కూడా పాజిటివ్ ఫలితాన్ని ఇస్తాయని చెప్పవచ్చు. అదేవిధంగా 9లో ఉన్నటువంటి యొక్క కుజుడు దృష్టి 3వ స్థానం మీద పడుతుంది. 3లో ఉన్నటువంటి శని మీద కూడా దృష్టి పెడుతూ ఉంటారు. ముఖ్యంగా సిబ్లింగ్స్ విషయంలో కొంత ఆచితూచి వ్యవహరించాల్సిన అవసరం అయితే ఉంది. గొడవలు, మాట పట్టింపులు లేకుండా చూసుకోవాలి. 3వ స్థానం అంటే ఏంటంటే నేబర్స్, కొలీగ్స్ ఇవి కూడా ఉంటాయండి. కాబట్టి అంటే ఇప్పుడు ఏమవుతుంది అన్నప్పుడు మనము అసహనానికి గురై గొడవ పెట్టుకుంటే మానసికంగా ఇంపాక్ట్ కావడం వల్ల మన అవుట్పుటే, మన రిజల్ట్ తగ్గుతూ ఉంటుందండి.